హాయ్ ఫ్రెండ్స్, MaaOori Sithraluకి స్వాగతం. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ మంచిగా ఉండాలనేసి ఈవేళ శుక్రవారము పూజ చేసుకున్నాము. మంచిగా మీరందరూ మంచిగా ఉండాలనేసి నేను దండం పెట్టుకున్నాను దేవుడికి. ఈవేళ మనం చేసే వీడియో ఏంటంటే గుమ్మడికాయ అప్పాలు. గుమ్మడికాయ అప్పాలు చేద్దాం. ఈ గుమ్మడికాయతోని అప్పాలు చేద్దామా, చూసేద్దామా రండి. దీనికి కావలసిన పదార్థాలు ఏమేమి వేస్తాను ఏంటంది మళ్ళీ అన్నీ నేను కిచెన్ దగ్గర మీకు చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, రండి చూసేద్దాం. గుమ్మడికాయ కోసేస్తాను. ఇప్పుడు ముక్కలు కోసుకుందామా. చిన్న ముక్కలు కోసుకొని ఉడకబెట్టుకోవాలి కదా, అందుకే ఇవి కోసేసి కోసిన తర్వాత చూపిస్తాను. మళ్ళీ పైన తోలు తీసేయాలి, ఇలా తీసేస్తాను అనమాట. ఇలా తీసుకొని దొంతే పెంకుల్లాగా నోటికి తగులుతాయి. ఇలాగ ముక్కలు కోసుకుంటాం. చిన్న ముక్కలు అయితే తొందరగా ఉడికిపోతాయి. ఇలా కోసుకున్నాక ఈ గ్లాస్తోనే 3 గ్లాసులు బియ్యం తీసుకున్నా, కోటా బియ్యం తీసుకున్నా. ఈ గ్లాస్తో 3 గ్లాసులు పచ్చిపిండేనండి, పచ్చిపిండి నానబెట్టుకున్నాను. నేను నానబెట్టేటప్పుడు మీకు చూపించలేదు, ఇంతే వీడియో ఎక్కువ లెంత్ అయిపోద్ది అనేసి చూపించలేదు. పచ్చిపిండేనండి ఇది. ఒక 4 గంటల సేపు నానిందంటే మిర్చి పెట్టుకుంటే అయిపోద్ది పచ్చిపిండి. ఇది కొబ్బరి అండి, కొబ్బరి ముక్క అంటే కొబ్బరికాయ. ఇది ఇలాగ పెద్ద పెద్దగా కోరించుకున్నాను అనమాట. పెద్ద పెద్దగా కోరించుకుంటే పెద్దగా కూర వస్తే మనకి ముక్క అది తింటాం కదా, అప్పాలు తిన్నప్పుడు ముక్కలు తగులుతుండాలి. అందుకోసం ఇది ఇలా కోరించుకున్నా. కేజీ బెల్లం తీసుకున్నాండి. వీటికి కేజీ బెల్లం సరిపడుతుంది. 1 కేజీ బెల్లం తీసుకున్నా. చిన్న గుమ్మడికాయ చూపించినాను కదా మీకు. ఇవి ఇలాగ ముక్కలు కోసుకున్నామండి. ఇప్పుడు ఈ ముక్కలు ఉడకబెట్టుకుందామా. ఇది నెయ్యిలో వేపుకుందామా. కొబ్బరి ముక్కలు చూసేదమా. అవి నెయ్యి వేసుకుంటాను. ఆల్రెడీ ముందు వేసినాను, అందుకే మళ్ళీ వేసినాను. కొంచెం వేపుకుందామా.
వేపుకుందాం. అది సిమ్ములోని పెట్టుకొని మంచిగా వేపుకోవచ్చు. ఇది ఏగుతూ ఉంటుంది కదా, ఈ పక్క తపేలు పెట్టుకుందాం. ఇది పెట్టుకొని స్టవ్ ముట్టిస్తాను. దీనికి నీళ్ళు ఒక గ్లాస్ వేసుకుందామా. ముక్కలు ఉడకబెట్టుకుందాం. ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలు ఉడకబెట్టుకుందాం. గుమ్మడికాయ ముక్కలు ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందామా. గుమ్మడికాయ ముక్కల్లోనే కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా ఉడికిపోద్ది, మంచిగా ఉంటాయి. ఉప్పు వేసుకున్నా ఇప్పుడు ఉడికిపోతాయి. అది మూత పెట్టేద్దాం దీనికి. చూడండి, ఇది బ్రౌన్ కలర్ అయిపోయింది. ఇది కొబ్బరి ఉడుకుతుంటే నెయ్యిలోన వాసన గమ్ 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 వాసన వస్తుంది మంచిగా. ఇలాగ వేపుకోవాలి నెయ్యిలోన. ఇలాగ వేపుకున్నాక దాంట్లోనే వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది దించేదమండి. ఇప్పుడు ఇది అయిపోయింది, ఇది ఏగిపోయింది. ఇప్పుడు ఇది దించేదమా, పక్కకు పెట్టుకుందామా. ఇది పక్కన పెట్టేసి ఇది ఇప్పుడు పెట్టుకుందాం. దీని మీద అప్పాలు అదే పిండి వేయడానికి పిండి అంతా వేసుకుంటాం కదా, ముక్కలు పిండి బెల్లం వేసుకుందాం. దాంట్లో బెల్లం వేసుకొని ఇగోండి గ్లాస్ తోటి 2 గ్లాసులు నీళ్ళు వేస్తాను. ఇంతో నీళ్ళు వేస్తాను 2 గ్లాసులు. 2 గ్లాసులు వేస్తే సరిపడుతుంది. ఎందుకంటే ఒకవేళ మనకి సాలకపోయినప్పుడు అక్కడ గుమ్మడికాయల్లోన నీళ్ళు ఉంటాయి కదా, నీళ్ళు వస్తాయి. ఆ నీళ్ళు ఇందులోనే వేసుకోవచ్చు. ఆ నీళ్ళు పడేవద్దు, గుమ్మడికాయలో నీళ్ళు పడేవద్దు. ఆ నీళ్ళు ఇందులోనే వేసుకోవాలి. పడిస్తే మరి టేస్ట్ ఉండదు. ఇప్పుడు ఈ బెల్లం ఇందులో వేసుకుందాం. ఈ బెల్లం ఇందులో వేసుకుంటే కరం పెట్టుకుంటే ఆయిల్లో పెట్టుకుందామా స్టవ్. బెల్లం మొత్తం కరిగిపోయినాక దీంట్లో కిందకి చెత్త ఏమైనా ఇసుక చెత్త లాంటిది ఏమైనా ఉంటే మనం వడబోసుకుంటాం అనమాట. ఈ వాటర్ వడబోసుకుంటే అప్పుడు ఇసుకున్నే కూడా మనం తినేటప్పుడు నోరుకు తగలదనమాట. లేకపోతే అది వడబోయకపోయినామంటే నోరుకి తగులుతుంది, పరక పరకలాడితే. గుమ్మడికాయ ఇంకా ఉడకుతుంది. ఇది ఇంకొంచెం ఉడకల్లా, ఉడికిపోయినాక మెత్తగా అవుతుంది అనమాట. మంచిగా ఉడికిందంటే మనకి రెయ్యడానికి అవుతుంది, తిప్పడానికి మెత్తగా అయిపోద్ది. ఇప్పుడు ఇది మూత తీసి చూద్దామండి మరిగినాయేమో. బెల్లం కరిగిపోయిందండి. బెల్లం అంతా చూసినారా కరిగిపోయింది. ఇప్పుడు ఇది వడేసుకుందామా. వడేసుకుందామా, వడబోసుకుందామా. దీంట్లో ఇసుక ఏమైనా ఉంటే వచ్చేస్తుంది. చూడండి ఎంత చెత్త వచ్చింది. ఇది మన కడుపులోనికి వెళ్ళిపోద్ది. ఇలా వడబోసుకుంటే ఏముండదు. ఇప్పుడు అందులో కొన్ని మళ్ళీ వేసుకొని వడేసేస్తాము. అడుగు కుండిపోయింది కదా, ఆ అడుగు కుండిపోయిందంతా వచ్చేస్తుంది మనకి. ఇగోండి ఎంత వచ్చింది చూడండి. ఆ చెత్త అంతా మళ్ళీ మనకే కడుపులోనికి వెళ్తుంది. అందుకే వడేసుకుంటాం. బెల్లంలోనే ఉంటుంది కదండి, బెల్లంలోన ఎలాగైనా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ అవి అందులోనే వేసుకున్నాం. ఒక 10 యాలక్కాయలండి, ఒక 10 చెదగొట్టుకున్నా. ఇప్పుడు ఇవి ఇందులోనే వేసేద్దాము. వాసన మంచిగా వాసన ఉంటుంది అన్నమాట.
ఆన్ అయిందా? ఇవి ఇప్పుడు ముక్కలు ఉడికిపోయినాయండి. ముక్కలు ఉడికిపోయినాయి, వేడిగా ఉన్నాయి, వేడిగా ఉంది, వేడిగా ఉంది, ఉడికిపోయింది, ఉడికిపోయింది. ఇప్పుడు ఇది మంచిగా పప్పు గుత్తును కలిపేస్తా. ఒక్కసారి వీటి పెడతాను. ఇది దించేసి ఇటుదొకటి మార్చుకున్నానండి. అక్కడ ఉన్నది ఇక్కడ పెట్టినాను, ఎందుకంటే నాకు కంఫర్ట్గా ఉండాలా, అక్కడ నాకు వస్తలేదు అటు సైడు. ఇప్పుడు ఇది ఇలాగ చేసుకుందాం. ఇలాగ మెత్తగా ఉడికిపోయి గుమ్మడికాయ కూడా తీగే ఉంటుందండి. నేను అజ్జ మీద వేసుకున్నానండి అన్నీ. మీరు ఒకవేళ ముక్కలు కొలత మీద చూసుకుంటే ఏంటంటే కప్పు ఉంటుంది కదా, ఈ కప్పుతోటి 3 కప్పులు అండి. కేజీ బెల్లంకి 3 కప్పులు, ఈ గ్లాస్ తోటి 3 గ్లాసులు బియ్యము, ఈ కప్పుతోటి 3 కప్పులు, 4 కప్పులు ముక్కలు పడతాయండి కేజీ బెల్లంకి. మీరు ఇలా కొలుసుకొని వేసుకోండి, ఎందుకంటే నేను అజ్జ మీద వేసుకున్నాను అనమాట. ఏంటంటే కప్పుతోటి మీకు 4 కప్పులు ముక్కలైతే మీకు సరిపడతాయి కేజీ బెల్లంకి. అజ్జ మీద వేసినాను, ముక్కలు కొలిసి మీకు చూపించలేదు. కాయ చిన్న కాయ కదా గుమ్మడికాయ అనేసి అజ్జ మీద వేసుకున్నాను నేను. మీరైతే ముక్కలు కొలుసుకోండి. కలుపుకున్నాం. ఇప్పుడు పిండి వేసుకొని కలుపుకుంటే అయిపోద్ది. ఇది ఇప్పుడు దగ్గర అయిందండి. 2 గ్లాసులు నీళ్ళు వేసుకున్నాం కదా, కొంచెం దగ్గర అయిన వరకు మరగబెట్టుకోవాలి ఇది. అలాగైపోతే ఇది దాంట్లో వంపేద్దాం. ఇది దీంట్లోనే వంపేద్దాం. వంపేసి ఇది ఇప్పుడు కలుపుకుందాం. ఇందులో కొబ్బరి కూర వేసుకుందాం. కొబ్బరి కూర ఈ కొబ్బరి కూర ఉంది కదా, ఇది ఇప్పుడు ఇందులో వేసేద్దాం. అది ఇది కొంచెం ఉడికితే ఇది చూడండి ఎలాగయ్యింది. కొంచెం కొంచెం ఉడకాలి. కొంచెం ఉడకపెట్టుకొని పిండి వేసుకుందాం. ఉడుకుతుంది కదా, ఇందులో ఇప్పుడు పిండి వేసేద్దాం. పిండి వేసుకుందాం. సిమ్లో పెట్టుకున్నా. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని రుబ్బు రుబ్బేద్దాం. రుబ్బుడే రుబ్బుడు. సిమ్లోనైతే మంచిగా చల్లగా ఉడుకుతుంది. ఆయిల్లో పెట్టుకున్నామంటే కింద మాడిపోద్ది. ఎలుగురు వేసుకోవాలి. చూసినారా, కొబ్బరి ముక్కలు కొబ్బరి ముక్కలు ఇది ఇది కనిపిస్తుంది. పిండి కొంచెం ఉడికిన వరకు ఇలాగ వేసుకుంటే అయిపోద్ది అన్నమాట. మీరు ఇలాగ బెల్లం మెల్టీ చేయకుండా చేసుకోవాలన్నీ కూడా అవుతుంది. ముక్కలు ఉడకబెడతాం కదా, అవి గుమ్మడికాయ ముక్కలు ఉడకబెడతాం కదా, ఆ ఉడకబెట్టినలోన కొబ్బరి బెల్లము వేసుకుని కలుపుకున్నా అవుతుంది. నేను ఎందుకంటే బెల్లంలో వేసుకుంటుందేమో చెత్త, చూసినారు కదా ఎంత చెత్త వచ్చింది ఉంటుంది ఏమని కొన్ని నీళ్ళు వేసుకొని నేను పెట్టుకున్నాను అనమాట. అంతే తేడా.
ఇసుకుంటే తినలేం కదండి, ముక్క కొరకుతుంటే పరక పరకలాడుతుంది. గుమ్మడికాయ అప్ప. ఇది ఇలాగ చేసుకోవాలి. ఇప్పుడు ఇది దించేసి కొంచెం చల్లారి పెట్టుకుందామా. చల్లారినాక చేసుకుందాం. ఇప్పుడు ఇది కిందకి దించుకుందామా. దించేసి ఇది చేద్దాం. ఇక్కడ ప్లేట్ ఏదమ్మా, ఆ ప్లేట్
నేను వెళ్తా. మమ్మీ,
నీళ్ళు తేరా నాయన.
నేను చేస్తా.
ఇలా తీసుకొని
అమ్మ, నేను చేస్తాను.
అలా చేసుకుంటాం అన్నమాట. చేసుకొని నూనెలో వేయించుకుంటే అన్నీ ఇలా చేసుకొని ఒకసారి వేపుకుందాం. ఆయిల్ వేసుకుందామా. ఇలాగా అన్నీ చేసుకుందాం. ఇలాగ అన్నీ చేసుకున్నాం. ఇప్పుడు లైన్గా వేపుకుంటే అయిపోద్ది. ఇప్పుడు ఆయిల్ వేడయ్యింది వేసుకుందామా.
ఇలాగా ఏగిపోవాలి మంచిగా, ఎర్రగా ఏగితే మంచిగా ఉంటాయి. ఇలాగ ఏగాల. ఇప్పుడు తీసేద్దాం. చూసినారా, ఇలాగ ఎర్రగా ఏగిపోవాలి. ఇలాగ ఏగినాక తీయాలి. ఒక పక్క చక్కగా ఏగినాక మళ్ళీ తిరిగేస్తే మళ్ళీ అంటకుంటూ ఉంటాయి అన్నమాట కిందకి. లేకపోతే పచ్చి పచ్చి మీద తిరిగేసినామంటే అంటేస్తాయి, గంటికి అంటేస్తాయి, కింద అంటేస్తుంది. మంచిగా కింద ఏగిపోవాలి. మంచిగా కాలినాక మళ్ళీ తిరిగేసినామంటే అప్పుడు ఎర్రగా వస్తాయి.
ఇప్పుడు కింద కొంచెం మంచిగా ఏగిపోవాలండి. ఏగిపోతే ఇలా తిరిగేసినామనుకో అవి తిరగబడతాయి, లేకపోతే అంటేస్తాయి అన్నమాట. కింద కానీ కాలకుంట కానీ ఎంటకంట కానీ తిరిగేసినామనుకో గంటికి అంటేస్తే ఇగో ఇలా కాలిపోవాలి. ఇలాగ మంచిగా ఏగినాక తిరిగేసుకుంటే అప్పుడు ఏగిపోతాయి ఎర్రగా. ఇప్పుడు రెండో పక్క కూడా ఎర్రగా అయిపోతాయి. చూస్తున్నారా? ఇలాగ ఏగిపోవాలి ఎర్రగా. అయిపోయినాయి గుమ్మడికాయ అప్పాలు. ఇలాగ గుమ్మడికాయ అప్పాలంటే ఇవండి, ఇలా చేసుకుంటాం చూడండి. ఇలాగ ఎర్రగా కాలిపోతే తినడానికి మంచిగా ఉంటుంది, బాగుంటుంది. ఇక ఇలా తింటూ వేడి వేడిగా ఉంది. మీరు కూడా ఇలా చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, పక్కనుండే బెల్ బటన్ ఒత్తండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసి పక్కనుండే బెల్ బటన్ ఒత్తండి. Okay friends, bye.
Subscribe.